మిత్రులారా, మన దేశంలో ఈ మత పిచ్చి ఎందాకపోయిందంటే వ్యాపారాలు చేసుకోవటంలో ఒకప్పుడు ఆ ప్రోడక్ట్ కంటే మా ప్రోడక్ట్ మంచిదని, లేకపోతే ఆ వస్తువు కంటే మా వస్తువు మంచిదని, ఇది తాగటం వల్ల దా దానికంటే ఇందులో మంచి ఉపయోగాలు ఉంటాయని ఇలా చెప్పుకుంటూ అమ్మేవాళ్ళు. ఈ మధ్య వ్యాపారాలు కూడా మతాలకు ఆధారంగా యోగా గురువు బాబా రామ్దేవ్ ఎవరు, ఒకప్పుడు బీజేపీ అధికారంలో రాకముందు డెబ్బై రూపాయల లీటర్ పెట్రోల్ ఉన్నప్పుడు ముప్పై ఐదు రూపాయలకే లీటర్ పెట్రోల్ కావాలంటే బీజేపీ ఓటేయండి, నాలుగు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కావాలంటే బీజేపీ ఓటేయండి అని ప్రచారం చేసిన యోగా గురువు బాబా రామ్దేవ్ అంటే ఎండాకాలంలో వేడి తగ్గడానికి తాగే షర్బత్ ఒకటి తయారు చేశాడు. దాన్ని ప్రచారం చేయడం కోసం మామూలుగా ఏదో సినీ స్టార్నో ఎవరినో పెట్టుకొని ప్రచారం చేస్తే బాగానే ఉండేది. కానీ ఆయనే స్వయంగా ఏం చెప్తున్నాడంటే, మన మార్కెట్లో రూహ్ అఫ్జా అని మీరు ఈ స్క్రీన్ మీద కనపడతా ఉంది మీకు ఒక షర్బత్ పానీయం, దీన్ని షర్బత్ అంటాము. ఇది శక్తి కోసం, ఒంట్లో వేడిని తగ్గించడానికి, అరుగుదల కోసం ఇలా చాలా రకాలుగా పనిచేస్తుంది. ఇది మన దేశం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తెలిసింది ఈ ప్రోడక్ట్. హమ్దర్ద్ కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు దీన్ని. దీన్ని రూహ్ అఫ్జా దీని పేరు. అయితే ఇది మన మన దక్షిణ భారతదేశం కంటే ఉత్తర భారతదేశంలో చాలా ఫేమస్. ఇది ఎంత ఫేమస్ అంటే ఇంటికి ఎవరన్నా అతిథులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, ఇంటికి వెళ్తే వాళ్ళకి షర్బత్ కల్పిస్తారనమాట, అంత ఫేమస్. అయితే ఇది పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో, అంటే దాదాపు నూట ఇరవై సంవత్సరాల క్రితం ఢిల్లీలో ఈ హమ్దర్ద్ కంపెనీ వాళ్ళు దీన్ని తయారు చేశారు. ఈ హమ్దర్ద్ కంపెనీ వ్యవస్థాపకుడు హకీం హఫీజ్ అబ్దుల్ మజీద్ అని ఒక ముస్లిం అన్నమాట. అయితే ఇప్పుడు ఈ ముస్లింల మీద ఏదైతే మత విద్వేషాలు రెచ్చగొట్టి ముస్లింలను అనగదొక్కాలనుకుంటున్నారో అదే క్రమంలో గతంలో మనం విన్నాం, ఎవరన్నా ఒక జంట ప్రేమించుకుంటే దాన్ని లవ్ జీహాద్ అని, ఎవరన్నా ఏదన్నా అక్రమంగా ల్యాండ్ ఏదన్నా ఆక్రమించుకుంటే ల్యాండ్ జీహాద్ అని, ఓట్ల కాడ వ్యవహారం వస్తే ఓట్ జీహాద్ అని, అంటే ప్రతిదానికి ముస్లిం ఉన్నాడంటే అది జిహాదే. అది జిహాద్ అంటే ఏందో వీళ్ళకి ఎవరికి తెలియదు.
అలాగే ఇప్పుడు కొత్తగా ఈ రామ్దేవ్ బాబా ఏం మొదలు పెట్టాడంటే షర్బత్ జీహాద్ అంట. అంటే ఈయన ఒక ఈయన పతంజలి కంపెనీలో ఒక ఆ షర్బత్ తయారు చేశాడు అనమాట. ఈ రూహ్ అఫ్జా లాంటి రోజ్ కలర్ షర్బత్. ఆ షర్బత్ని అమ్ముకోవాలంటే ఏం చేయాలి? ఏదైనా ప్రచారం చేసుకోవాలి. అట్లా కాకుండా ఆయన ఏం చెప్తున్నాడంటే, గతంలో ఒక ఇది షర్బత్ ఉంది, ఆ షర్బత్ మీరు కొనుక్కొని తాగటం వల్ల దాని నుంచి వచ్చే ఆదాయంలో మదరాసాలు, మసీదులకి వెళతాయి డబ్బులు. కాబట్టి మీరు కనుక ఆ షర్బత్ మానేసి నా షర్బత్ తాగితే, ఈ పతంజలి షర్బత్ దగ్గర తాగితే ఈ ఈ హిందుత్వానికి సంబంధించింది లేకపోతే వేద పాఠశాలలు ఇవన్నీ డెవలప్ అవుతాయి అని చెప్తున్నాడు. అంటే ఇక నువ్వు వ్యాపారంలో కూడా మతాలు ప్రతిదానికి ఒక ఇదంటే షర్బత్ జీహాద్ అంట. అసలు జీహాద్ అంటే ఏంటి వీళ్ళకి ఎవరికి తెలియదు. మన ఇష్టానుసారం కాకుండా ఖురాను ఆదేశానుసారం అల్లా మాట ప్రకారం మా మన ప్రవక్త మార్గంలో వాళ్ళు జీహాద్ చేసినట్టు, అంటే త్యాగం చేసినట్టు. ఆ దాన్ని వదిలిపెట్టి ఎవరన్నా ఎక్కడన్నా ప్రేమించుకుంటే లవ్ జీహాద్ అంటే ముస్లిం అంటే ఇక జిహాదే. జిహాద్ అంటే ఏదో పెద్ద ఒక అంటే ఉగ్రవాద పదంలాగా వాడుతున్నారు అన్నమాట ముస్లింల మీద. అంటే ఇదన్నా షర్బత్ జిహాద్ మొదలు పెట్టారంటే చూడండి ఎంతగా దిగజారుతున్నారంటే వ్యాపారంలో కూడా ముస్లింలతో పోటీ పడటానికి ఈ జిహాద్ అని. మీకు గుర్తుందో లేదో, కరోనా అప్పుడు ఇలాగే అసలు కరోనాకి మందే లేదని ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద డాక్టర్లు చెప్తున్నా కూడా ఈయన ఈ పతంజలి బాబా కరోనిల్ అని కోరోనిల్ అని ఒక సిరప్ ఒకటి తయారు చేసి ఇక ఇది వాడితే కరోనా తగ్గిపోద్ది అని, అసలు అల్లోపతి వైద్యంలో కరోనాకి మందు లేదు, ఇది నేనే కనిపెట్టి తయారు చేశానని చెప్పి అప్పట్లో ఈ ఐఎంఏ డాక్టర్ల మీద, అంటే ఇండియన్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఎవరైతే అల్లోపతి వైద్యులు ఉన్నారో వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేసి కోర్టు చేత చివాట్లు తిన్నాడు. అయినా కూడా ఆయనకి ఇంకా సిగ్గు లేకుండా ఇప్పుడు వచ్చి మళ్ళీ షర్బత్ జిహాద్ అని మతాలు అంటే వ్యాపారాన్ని కూడా మతాల మతాల మధ్య తీసుకొచ్చి అమ్ముతున్నాడంటే ఇక అంటే ఇలాంటి ఉందో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి.